Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మనకు తెలుసు, అతి తొందరలో ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో భారీ నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, మెగా డిఎస్సి అనేది వచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజే గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. సో ఆ ముప్పై వేల ఉద్యోగాల్లో మనకు ఫస్ట్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఫారా మెడికల్కి సంబంధించి, తర్వాత అంగన్వాడీలకు సంబంధించి ఈ ఉద్యోగాలు అనేవి వస్తాయి. ఫస్ట్ ఆర్టీసీలో వస్తాయండి. సో ఇవైతే పక్కా వస్తాయి. మిగతా నోటిఫికేషన్లు కూడా దశల వారీగా వస్తాయి వస్తాయి కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది వెంటనే చేయండి, ఆలస్యం చేయకుండా ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో మనము ఇక కరెంటు పాలిటిక్స్ సంబంధించి సో లేటెస్ట్ కరెంటు పాలిటీ అంశాలు చెప్పుకుంటామని చెప్తానని మీకు గతంలోనే చెప్పాను. దాంట్లో భాగంగా మనము కరెంటు పాలిటీ స్టార్ట్ చేసుకుందాం. సో ఇటీవల మనకు యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరండి? యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారంటే జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, బిఆర్ గవాయ్ అని చెప్పేసి అంటాం. యాభై ఒకటి ఎవరుండే? జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ఉండే. యాభై ఒకటవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఎవరుండే గతంలో? జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు యాభై ఒకటవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశాడు. కానీ ఇటీవల యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారే తదుపరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సిఫార్సు చేశారు. ఎప్పుడైనా సరే చూడండి, సుప్రీంకోర్టులో ప్రధాన ఇతర న్యాయమూర్తులు ఎంతమంది ఉంటారు? వన్ ప్లస్ థర్టీ త్రీ. ఒక ప్రధాన న్యాయమూర్తి, ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు. ఎప్పటి నుంచి ఇట్లా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక ప్రధాన న్యాయమూర్తి, ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు ఉంటున్నారు, మనకు తెలుసు. సో భారతదేశంలో మరి మనకు కొలీజియం వ్యవస్థ ఏదైతుందో, కొలీజియం అంటే ఏంది? కొంతమంది న్యాయమూర్తుల సమూహం, ఏ గ్రూప్ ఆఫ్ లాయర్స్ అంటాం. ఏమంటారు? గ్రూ గ్రూప్ ఆఫ్ లాయర్స్, కొలీజియం అంటారు. ఈ కొలీజియం వ్యవస్థ మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైన్టీ త్రీలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో Supreme Court record versus Union of India కేసులో, ఏ కేసులో అంటే Supreme Court record versus Union of India కేసులో, Supreme Court record versus Union of India కేసులో భారత సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే కొలీజియంను సంప్రదించి న్యాయమూర్తుల నియామకం చేయాలని చెప్పింది.
ఆ మేరకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కొలీజియాన్ని సంప్రదించే విషయంలో ఆనాటి భారత రాష్ట్రపతి కేఆర్ నారాయణన్ గారు సుప్రీంకోర్టు సలహాను కోరడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం నుంచి కొలీజియాన్ని అనుసరిస్తున్నారు. అయితే సుప్రీంకోర్టులో ఇప్పుడు వన్ ప్లస్ థర్టీ త్రీ ఉంది కదా, ఈ ముప్పై మూడు మంది న్యాయమూర్తుల నియామకం విషయంలో కానీ, న్యాయమూర్తుల నియామకం విషయంలో కానీ, బదిలీల విషయంలో కానీ, అది సుప్రీంకోర్టు కావచ్చు హైకోర్టు విషయంలో కొలీజియాన్ని సిఫార్సు కొలీజియం సిఫార్సు చేస్తుంది. అయితే ప్రధాన న్యాయమూర్తి విషయంలో, చీఫ్ జస్టిస్ విషయంలో కొలీజియం సిఫార్సు చేయదు. ప్రజెంట్ ఉన్న ప్రధాన న్యాయమూర్తే తదుపరి ఎవరు ప్రధాన న్యాయమూర్తి ఉండాలనేది సో సిఫార్సు చేయడం జరుగుతుంది. తదుపరి ఎవరు ప్రధాన న్యాయమూర్తి ఉండాలనేది సూచించడం జరుగుతుంది. సాధారణంగా సీనియర్ మోస్ట్ వ్యక్తిని, ఎవరినంటే సీనియర్ మోస్ట్ వ్యక్తిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించడం జరుగుతుంది. భారత రాజ్యాంగంలో నూట ఇరవై నాలుగు ఆర్టికల్ ప్రకారము, వన్ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారము సుప్రీంకోర్టు ప్రధాన ఇతర న్యాయమూర్తుల్ని భారత రాష్ట్రపతి గారు కొలీజియం సిఫార్సు మేరకు గతంలో నియమించేది. మధ్యలో ఎన్జేఏసీ అని వచ్చింది, మళ్ళా కొలీజియం సిఫార్సు మేరకే సిఫార్సు మేరకే న్యాయమూర్తుల నియామకం చేస్తున్నారు. అయితే ప్రస్తుత యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? బిఆర్ గవాయ్. ఎవరండి? బిఆర్ గవాయ్ గారు యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులు కావడం జరిగింది. ఓకేనా? సో మరి ఈ బి బిఆర్ గవాయ్ గారు ఏ రాష్ట్రం అండి? బిఆర్ గవాయ్ గారిది మహారాష్ట్ర. మహారాష్ట్రకు చెందిన బిఆర్ గవాయ్ గారు సో మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులు కానున్నారు. సో మరి పదహారో తారీఖు ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖు నాడు ప్రజెంట్ ఉన్న యాభై ఒకటో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ఏం చేశారంటే సిఫార్సు చేశారు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ప్రజెంట్ ఉన్న ప్రధాన న్యాయమూర్తే తదుపరి వచ్చే ప్రధాన న్యాయమూర్తిని పేరును సూచిస్తాడని. అది అలా ఇప్పుడు ప్రజెంట్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ఏ రోజు తదుపరి బిఆర్ గవాయిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవుతాడని సిఫార్సు చేశాడంటే ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు నాడు సిఫార్సు చేశాడు. తర్వాత మనకు ఇప్పుడున్నటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా, యాభై ఒకటో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు రెండు వేల ఇరవై ఐదు మే పదమూడు నాడు two thousand twenty five May పదమూడు తారీఖు నాడు పదవి విరమణ చేస్తాడు. ఆ రోజుకి ఆయనకు అరవై సంవత్సరాలు నిండుతాయి.
కాబట్టి two thousand twenty five May పదమూడు నాడు ప్రజెంట్ యాభై ఒకటో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవి విరమణ చేస్తాడు. నెక్స్ట్ డే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖు, రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖు ప్రజెంట్ మహారాష్ట్రకు చెందిన జస్టిస్ బిఆర్ గవాయ్, భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు తదుపరి యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఏ రోజు పదవి ప్రమాణ స్వీకారం చేయనున్నాడు? రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నాడు. ఏ రోజండి? రెండు వేల ఇరవై ఐదో తారీఖు మే పద్నాలుగో తారీఖు నాడు, రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నాడు తదుపరి యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ గారు పదవి ప్రమా పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. తర్వాత ఈ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు కూడా ఈ సంవత్సరంలోనే రెండు వేల ఇరవై ఐదులోనే పదవి విరమణ చేయనున్నాడు. ఎక్కువ రోజులు ఉండే అవకాశం లేదండి. ఆయన మే నుంచి నవంబర్ వరకే ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడో తారీఖు నాడు, ఈ సంవత్సరం two thousand twenty five November ఇరవై మూడో తారీఖు నాడు జస్టిస్ గవాయ్ గారికి ఇరవై మూడు నాటికి అరవై ఐదు ఏళ్ళు పడతాయి. కాబట్టి two thousand twenty five November ఇరవై మూడో తారీఖు నాడు ప్రస్తుత రాబోయే యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి విరమణ చేస్తాడు. సో చూడండి, మే పదమూడు వరకు ఇప్పుడున్న యాభై ఒకటో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు. మే పద్నాలుగు నుంచే జస్టిస్ బిఆర్ గవాయ్ వస్తాడు. సో మరి ఆయన బిఆర్ గవాయ్ గారు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు నాడు పదవి విరమణ చేయనున్నారు. సో జస్టిస్ గవాయ్ గారు ఈయన సాధారణంగా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నాడు సుప్రీంకోర్టు సాధారణ న్యాయమూర్తి అయ్యాడు గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో. సో ఇప్పుడు వన్ ప్లస్ థర్టీ త్రీ ఉంటారు కదా, ఈ థర్టీ త్రీలో ఒకానొక న్యాయమూర్తిగా two thousand nineteen May twenty fourth నాడు అయ్యాడు. సో మనకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పదవి బాధ్యతలు చేపట్టనున్న రెండో వ్యక్తి ఎవరైతారంటే మనకు బిఆర్ గవాయ్. సెకండ్ పర్సన్ ఎవరైతారంటే బిఆర్ గవాయ్. మరి మొదటి వ్యక్తి ఎవరండి? కేజీ బాలకృష్ణన్ గారు. సో చూడండి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయనున్న పనిచేసిన మొదటి దళిత సోదరుడు ఎవరంటే సో కేజీ బాలకృష్ణన్ గారు. రెండు వేల ఏడో సంవత్సరం నుంచి పదో సంవత్సరం వరకు కేజీ బాలకృష్ణన్ గారు మనకు తొలి దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడు. రెండో వ్యక్తి ఎవరైతారు అప్పుడు? బిఆర్ గవాయ్. సో భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులు కాబోతున్నాడు. తర్వాత మనకు మనకు కే బిఆర్ గవాయ్కి సంబంధించిన మహారాష్ట్ర, ఇంతకుముందే చెప్పుకున్నాం మనం మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అని. మహారాష్ట్రలోని అమరావతి, అమరావతి అంత ఆంధ్రప్రదేశ్ కాదు, మహారాష్ట్రలో కూడా ఉంది. అమరావతిలో పంతొమ్మిది వందల అరవయో సంవత్సరము నవంబర్ ఇరవై నాలుగో తారీఖు నాడు బిఆర్ గవాయ్ జన్మించారండి. సో ఈయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారో తారీఖు నాడు సో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకొని సో నాగ్పూర్ అమరావతి మున్సిపల్ కార్పొరేషన్లో అమరావతి విశ్వవిద్యాలయానికి స్టాండింగ్ కౌన్సిలర్గా పనిచేశారు.
తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు నుంచి తొంభై మూడు జూలై వరకు బాంబే హైకోర్టు నాగపూర్ ధర్మాసనంలో, ఎందుకంటే బొంబాయి హైకోర్టు యొక్క ధర్మాసనం నాగపూర్లో ఉంది, మహారాష్ట్ర బొంబాయి యొక్క కోర్టు పరిధిలోకి మహారాష్ట్ర గోవా వస్తాయి కదా, బొంబాయి నాగపూర్ ఔరంగాబాద్ అనేటువంటి ధర్మాసనాలు ఉన్నాయి అడిషనల్ బ్రాంచ్. ఈ బొంబాయి హైకోర్టు కింద ఏం చేశాడు ఈయన? నాగపూర్ ధర్మాసనంలో ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశారు. ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశారు. ఎవరు? జస్టిస్ బిఆర్ గవాయ్ గారు. తర్వాత ఈయన రెండు వేల సంవత్సరం జనవరి పదిహేడో తారీఖు నాడు, టూ థౌజండ్ జనవరి పదిహేడో తారీఖు నాడు హైకోర్టు నాగపూర్ ధర్మాసనంలో ప్రభుత్వ న్యాయవాది పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. మనం చెప్పుకో మనకు తెలుసు బొంబాయి యొక్క అదనపు బ్రాంచ్లు బొంబాయి, నాగపూర్, ఔరంగాబాద్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకుంటాం. ఈయన నాగపూర్ ధర్మాసనంలో ప్రభుత్వ న్యాయవాదిగా పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. తర్వాత two thousand three November fourteenth నాడు బాంబే హైకోర్టుకు అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు చేపట్టాడు అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టాడు. తర్వాత two thousand five November twelfth నాడు బాంబే హైకోర్టుకు శాశ్వత న్యాయమూర్తి అయ్యాడు. బొంబాయి హైకోర్టుకు శాశ్వత న్యాయమూర్తి అయింది ఏ రోజు అంటే two thousand five November twelfth నాడు అయ్యాడు. జస్టిస్ గవాయ్ అనేక రాజ్యాంగ ధర్మాసనాల్లో చారిత్రక తీర్పులను వెల్లడించాడు. అందులో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన దాంట్లో ఏకగ్రీవ తీర్పులో జస్టిస్ గవాయ్ గారు ఒకరు. మనకు తెలుసు జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ విషయంలో మూడు వందల డెబ్బయో ఆర్టికల్ రద్దు చేసింది భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో. టూ థౌజండ్ నైన్టీన్లో రద్దు చేసిన తర్వాత దాని మీద చాలా మంది సుప్రీం కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టుకు వెళ్ళినటువంటి విషయంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు విషయం సబబే, ఇదేం తప్పు కాదని సో మనకు జడ్జిమెంట్ ఇచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డిసెంబర్లో జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్ ఇచ్చిన దాంట్లో ఒకానొక న్యాయమూర్తి ఎవరంటే సో జస్టిస్ బిఆర్ గవాయ్. మనకు తెలుసు రాజ్యాంగ ధర్మాసనం అంటే కనీసం ఐదుగురు న్యాయమూర్తులు ఉండాలి, ఐదుగురు కంటే ఎంతన్నా ఎక్కువ ఉండొచ్చు. సో కానీ ఒక రాజ్యాంగ ధర్మాసనము అన్నప్పుడు ఎంతమంది న్యాయమూర్తులు ఉండాలంటే ఐదుగురు న్యాయమూర్తులు ఉండాలి. సో అలా జస్టిస్ బిఆర్ గవాయ్ గారు చూడండి, అందుకే ఈ ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనంలో ఒకానొక వ్యక్తి B R Gavai. So three seventy article రద్దు చేస్తూ చేసినటువంటి పార్లమెంటు తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కొంతమంది సో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే రద్దు సబబే, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు సబబే అనేటువంటి ధర్మాసనంలో జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఒకరు. తర్వాత రాజకీయ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్ రద్దు చేస్తూ తీర్పిచ్చిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ గారు ఒకరు. సో రాజకీయ పార్టీలకు నిధులు ఫండ్స్ ఏదైతే ఇస్తారో దాన్ని ఎలక్టోరల్ బాండ్స్ అంటారు. ఆ ఎలక్టోరల్ బాండ్స్ ను ఇటీవల ఏం చేశారంటే రద్దు చేశారు. ఆ రద్దు చేసేటువంటి రాజ్యాంగ ధర్మాసనంలో జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఒకానొక సభ్యులు. తర్వాత పెద్ద నోట్ల రద్దు, పెద్ద నోట్ల రద్దు ఏ రోజు జరిగింది మనకు? రెండు వేల పదహారు నవంబర్ నవంబర్లో పెద్ద నోట్ల రద్దు జరిగింది. ఆ పెద్ద నోట్ల రద్దు జరిగేటువంటి సందర్భంలో తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో నాలుగు ఒకరితో ఇచ్చిన తీర్పులో జస్టిస్ గవాయ్ గారు కూడా పాల్గొచ్చుకున్నారు. సో రెండు వేల పదహారు మనకు నవంబర్లో పెద్ద నోట్ల రద్దు అనేది జరిగింది. సో మనకు పెద్ద నోట్ల రద్దు జరిగినటువంటి డిమానిటైజేషన్ అని చెప్పేసి అంటారు. ఆ రద్దు చేసేటువంటి దాని విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించే వాటిలో ఐదుగురు న్యాయమూర్తుల్లో నలుగురు సమర్థించారు, ఒకరు వ్యతిరేకించారు. ఆ సమర్థించిన వాటిలో జస్టిస్ బిఆర్ గవాయ్ గారు కూడా ఒకరు. ఓకేనా. తర్వాత ఎస్సీ వర్గీకరణలో రాష్ట్రాలకు రాజ్యాంగపరమైన అధికారంను కల్పిస్తూ ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆరు ఒకరితో నిర్ణయం తీసుకుంది. మనకు తెలుసు ఇటీవల తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ అనేది అమల్లోకి వచ్చింది two thousand twenty five February fourteenth. Andhra Pradesh రాష్ట్రంలో అయితే ఆర్డినెన్స్ ద్వారా అమలు చేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణలో అయితే ఎస్సీ వర్గీకరణకు శాసనసభ తీర్మానం చేసి ఏకంగా two thousand twenty five February fourteenth నుంచి ఎస్సీ వర్గీకరణ అనేది అమల్లోకే వస్తుందని ప్రకటించడం జరిగింది. ఆ మేరకు కొత్త నోటిఫికేషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారానే చేస్తారు. సో అట్లా ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ధర్మాసనంలో ఏడుగురు ధర్మ సభ్యులు ఉన్నారు. అందులో ఆరుగురు అనుకూలంగా, ఒకరు వ్యతిరేకంగా తీర్పు చెప్పారు. ఆ వ్యతిరేకంగా తీర్పు చెప్పినటువంటి న్యాయమూర్తి ఎవరంటే బేలా మాధుర్య త్రివేది, లేడీ బేలా మాధుర్య త్రివేది, బేలా మాధుర్య త్రివేది అనేటువంటి మహిళ సో మనకు ఈ వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో జడ్జిమెంట్ ఇచ్చారు. ఆరుగురు ఎస్సీ వర్గీకరణ సమర్థించారు, ఒకరే వ్యతిరేకించారు. సమర్థించిన వాటిలో బిఆర్ గవాయ్ గారు ఒకరు. తర్వాత మనం చూస్తే స్టాంపు లేని లేదంటే సరిపడ స్టాంపులు లేని ఒప్పందాల్లో ఆర్బిటేషన్ క్లాసును అమలు చేయవచ్చని, అటువంటి లోపాలను సో సరిచేయవచ్చని, ఆ కాంట్రాక్టులు రద్దు కాబో అని ఏడుగురు ఇచ్చిన ధర్మాసనంలో జస్టిస్ గవాయ్ ఒకరు స్టాంపుకు సంబంధించినటువంటి భాషలో. తర్వాత ముందుగా నోటీస్ ఇవ్వకుండా ఎటువంటి కట్టడాలను కూల్చడానికి వీలు లేదని ప్రభావితమయ్యే వ్యక్తికి సమాధానం ఇవ్వడానికి పదిహేను రోజులు సమయం ఇవ్వాలని సో స్పష్టీకరిస్తూ దేశవ్యాప్తంగా మార్గదర్శకాలు ఖరారు చేస్తూ ఇచ్చిన తీర్పులో జస్టిస్ గవాయ్ నాయకత్వం వహించారు. చూడండి, సో ఎటువంటి సమాచారం లేకుండా, ముందు నోటీసు లేకుండా ఎటువంటి కట్టడాలు ఏదైతే ఉందో అది కట్టడాల్ని కూల్చివేసే విషయంలో ప్రభావితమయ్యే వ్యక్తి ఎవరిల్లు అయితే కూల్చేస్తారో ఆ కూల్చేస్టోనికి పదిహేను రోజుల ముందు సమయం ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ ఇచ్చేటువంటి జడ్జిమెంట్లో బిఆర్ గవాయ్ గారు దానికి ఆ ధర్మాసనానికి నేతృత్వం వహించడం జరిగింది.
తర్వాత అడవులు, వన్యప్రాణులు సంరక్షణ, వృక్షాల రక్షణకు సంబంధించిన కీలక కేసుల విచారణకు జస్టిస్ గవాయ్ నాయకత్వం వహించారు. ఇటీవల అడవుల విషయంలో, తర్వాత వన్యప్రాణి సంరక్షణ చట్టం, వన్యప్రాణి సంరక్షణ చట్టం ఎప్పుడు చేశారు? నైన్టీన్ సెవెంటీ టూలో. వన్యప్రాణి సంరక్షణ, వృక్షాల రక్షణకు సంబంధించిన కీలకమైనటువంటి కొన్ని కేసుల విషయంలో కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ గారు నాయకత్వం వహించారు. ఆయన అధ్యక్షతనే ధర్మాసనం అనేది ఏర్పాటు చేశారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏం చేస్తారంటే ఒక రాజ్యాంగ ధర్మాసనం అనేది ఏర్పాటు చేస్తారు. దానికి నాయకత్వం ఒకరు ఉంటారు, మిగతా సభ్యులు అభిప్రాయాలు చేసుకుంటారు. మినిమం ఐదుగురు సభ్యులు ఉంటారు. ఐదుగురులో ముగ్గురు అనుకూలంగా ఉండి ఇద్దరు వ్యతిరేకంగా ఉన్న ఆ తీర్పు చారిత్రక తీర్పు అనేది అమల్లోకి వస్తుంది. ఇలా మనము కరెంట్ పాలిటిక్స్ సంబంధించి ప్రతి క్లాసు చెప్పుకుంటాం. సో మన Kiran publishers app అనేది ఉంటుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Kiran publishers యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో అలాగే Kiran sir polity book tenth edition రన్నింగ్లో ఉంది, అది మీరు తీసుకొని సో మన క్లాసెస్ ఆన్లైన్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. ప్రతి నీట్గా అప్డేటెడ్ క్లాస్ అనేది వస్తాయి. మీరు ఈ క్లాసెస్ విని సో మీరు అతి తొందరలో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కోరుకుందాం. మరిన్ని కరెంట్ పాలిటీ క్లాసెస్తో మీకు మీకు త్వరలోనే వీడియో చేస్తాం. Thank you so much. Wish all the best.